Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో జరిగినటువంటి క్యాబినెట్ భేటీ ముగిసింది. ముగిసిన దాంట్లో చాలా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. మొత్తం పన్నెండు అంశాల మీద క్యాబినెట్ చర్చించి నిర్ణయం తీసుకుంది. అలాగే ఆమోదం కూడా తెలిపింది. అయితే దీంట్లో ఉన్నటువంటి విషయాలు చూస్తే ఆగస్టు పదిహేను నుండి సూపర్ సిక్స్ పథకంలో అమలు భాగంగా ఇచ్చినటువంటి హామీ మహిళలకి ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణాన్ని అమలు చేయబోతున్నారు. అలాగే ఇరవై ఐదో తేదీ నుండి కొత్త రేషన్ కార్డుల పంపిణీకి కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. అలాగే నూతన బార్ పాలసీలకి నూతన బార్ పాలసీలకి మద్యం విధానంలో బార్లకు సంబంధించి పాలసీని రూపొందించారు, దానికి కూడా ఆమోదం తెలిపింది. ఇందులో భాగంగా పది శాతం ఉన్నటువంటి బార్లలో పది శాతం కల్లుగీత కార్మికులకి ఇవ్వాలి అనేది నిర్ణయించారు. అలాగే నాయి బ్రాహ్మణులకి నూట యాభై యూనిట్ల నుండి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ కూడా ఆమోదం తెలిపారు. నూట యాభై నుంచి రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ వాళ్ళకి. అలాగే A P land incentive tech hub policy four point O, ఇది కొత్తది. A P land incentive tech hub policy four point ఓకి కూడా ఆమోదం తెలిపింది క్యాబినెట్. అలాగే ఏపీ టూరిజం కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఇరవై రెండు ఏపీ టీడీసీ హాస్టల్స్ని ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పగించేందుకు అనుమతిస్తూ క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది. ఏపీ టూరిజం ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఏపీ టీడీసీ హాస్టల్స్ని. అలాగే తిరుపతి రూరల్ మండలంలో పేరూరు గ్రామంలో ఒబెరాయ్ హోటల్ నిర్మాణానికి కేటాయించిన ఇరవై ఐదు ఎకరాల టీటీడీ భూమి బదలాయింపు రద్దుకి నిర్ణయం తీసుకున్నారు. ఒబెరాయ్ హోటల్కి ఏదైతే టీటీడీ భూమి ఇచ్చారో దాని బదలాయింపుకి సంబంధించి రద్దుకి నిర్ణయం రద్దు చేశారు. ఆ హోటల్ నిర్మాణాన్ని రద్దు చేశారు. పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్కి ఎస్బీఐ, యూబీఐ బ్యాంకులకి తొమ్మిది వందల కోట్లు గ్యారంటీ ఇస్తూ తీసుకున్న నిర్ణయానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అలాగే ఏపీఐఐసికి ఏడు వేల ఐదు వందల కోట్ల రుణం తీసుకునేందుకు కూడా క్యాబినెట్ ఆమోదం తెలిపింది. తర్వాత అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ పోస్టులకి ఐదు ఐదు అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ పోస్టులకు అనుమతిస్తూ మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. అలాగే ఇక మావోయిస్ట్ పార్టీ, ఆర్డీఎఫ్ పార్టీ కార్యకలాపాల మీద మరొక ఏడాది పాటు నిషేధాన్ని కొనసాగిస్తున్నట్టుగా క్యాబినెట్ నిర్ణయించింది. సో దీంట్లో చాలా కీలకంగా ఉన్నటువంటి అంశాలు ఉన్నాయి. ముందుగా సూపర్ సిక్స్కి సంబంధించి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, అలాగే కొత్త రేషన్ కార్డుల పంపిణీ, నూతన బార్ పాలసీ, తర్వాత ఈ ల్యాండ్ ఇన్సెంటివ్ టెక్ హబ్, అలాగే ఏపీ టూరిజంకి సంబంధించి ఇరవై రెండు హాస్టల్స్ ఏవైతే ఉన్నాయో ఏపీటీడీసీ హాస్టల్స్ వాటిని ప్రైవేట్ ఏజెన్సీస్కి అప్పగించేందుకు, అంటే నిర్వహణ అదంతా కూడా ప్రైవేట్ ఏజెన్సీస్కి ఇస్తారు కాంట్రాక్ట్ అనేది. అలాగే ఓబరాయ్ హోటల్ నిర్మాణానికి ఇరవై ఐదు ఎకరాల టీటీడీ భూమి రద్దు, దానికి సంబంధించి నిర్ణయం తీసుకున్నారు. అలాగే అప్పులకు సంబంధించి గ్యారంటీ ఇచ్చింది తొమ్మిది వందల కోట్లు పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్కి, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అలాగే యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తొమ్మిది వందల గ్యారంటీ తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో దానికి కూడా క్యాబినెట్ అప్రూవల్ వచ్చింది. ఇక ఏపీఐఐసి నుంచి ఏడు వేల ఐదు వందల కోట్ల రుణం, అంటే ఏపీఐఐసి తీసుకునేటువంటి విధంగా వాళ్ళకి ఆమోదం తెలిపారు. ఇక పబ్లిక్ ప్రాసిక్యూటర్ పోస్టులు, మావోయిస్ట్ కార్యకలాపాలు వీటికి సంబంధించి కూడా కేంద్రం క్యాబినెట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇవి క్యాబినెట్లో తీసుకున్నటువంటి కీలక నిర్ణయాలు. For more updates keep watching Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.